శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం జీవిత రహస్యం బయటపడుతుంది. జూన్ నెల పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీలలో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరైతే ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వాళ్ళ జీవితం అనేది ఇప్పుడు ఏ విధంగా మారబోతూ ఉంది, వారి జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ జూన్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీలలో వీళ్ళ జీవితానికి సంబంధించిన ఎటువంటి రహస్యం బయటపడుతుంది, వృషభ రాశి వారు ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుకుంటారు, వీరి సమస్యలను ఎలా అధిగమిస్తారు, ఈ పూర్తి విషయాల అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని వివరాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వివరాలకు వస్తే వృషభ రాశి పన్నెండు రాశులలో ద్వితీయ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. కృత్తికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలలో మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వాళ్ళు అందరూ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వ్యక్తిత్వం గురించి మనం చూస్తే వీళ్లకు ఓపిక, సహనం అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు ఏదైనా పని చేస్తే గనుక ఆ పనికి సంబంధించిన ఫలితాల కోసం ఎంతకాలం అయినా కానీ ఓపికతో ఎదురు చూస్తూ ఉంటారు. వృషభ రాశి వ్యక్తులకు ఇతరులకి సహాయం చేయడంలో వీళ్ళైతే ముందు వరుసలో ఉంటారు. కానీ వీరి జీవితానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలను మాత్రం తప్పకుండా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి అనే పరిస్థితులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీ మంచిని కోరుకునే వ్యక్తులని, మీ చెడుని కోరుకునే వ్యక్తులని మీరు మీ దగ్గర వారిని ఉంచుకోకూడదు. అంటే వారు బయటికి మంచిగా కనిపించినా చెడుగా కనిపించినా, అంటే వాళ్ళు మీతో మంచిగా ఉన్నట్లు కనిపించినా, మీ శ్రేయోభిలాషులుగా మీకు కనిపించినా మీ చెడుని వాళ్ళు అయితే మనస్సులో కోరుకుంటూనే ఉన్నారు. అదైతే మీకు తెలిసిందంటే అటువంటి వ్యక్తులకు మీరు వెంటనే దూరంగా వెళ్ళిపోండి. వారితో మీరు స్నేహం చేయకపోవటం మీకే మంచిది. అలాంటి వాళ్ళు మీ జీవితంలో నెగటివిటీని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. మీ చెడుని కోరుకునే వ్యక్తులు ఎప్పుడూ కూడా వాళ్ళు అయితే మీ చుట్టూనే ఉంటున్నారు. వారు అలా ఉంటారు కాబట్టే ఎవరిని కూడా సంతోష పెట్టలేరు. అంటే వారు సంతోషంగా ఉండరు, అలాగే మిమ్మల్ని కూడా సంతోషంగా ఉండనివ్వరు. కాబట్టి అలాంటి వారిని మీరు అయితే దూరంగా పెట్టేయండి. అలాగే మూర్ఖులతో ఎప్పుడూ కూడా జీవించకూడదు. అంటే ఒక విషయం పైన పూర్తి పరిజ్ఞానం అనేది వాళ్లకు ఉండనే ఉండదు. అంటే వాళ్లకు ఒకరు చెప్తే అర్థం చేసుకోరు. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి తెలియదు, ఒకరు చెప్తే వాళ్ళు అర్థం చేసుకోరు. అయితే మనం అటువంటి వాళ్ళని చూస్తూ ఉంటాం. అయితే అటువంటి వాళ్ళలో ఎవరైతే సహవాసం చేస్తూ ఉంటారో అప్పుడే సమస్యలు కూడా వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ జీవితంలో ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ని మీరైతే ఎదుర్కోవాల్సి వస్తుంది.
కాబట్టి మీరు మూర్ఖులతో సావాసం చెయ్యకండి. వాళ్లతో గనుక మీరు సవాసం చేస్తే ఎన్నో రకాల సమస్యలను మీరైతే ఎదుర్కోవాల్సిన పరిస్థితులు మీకే కలుగుతాయి. అలాంటి వారికి తెలియని విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా అస్సలు మంచిది కాదు. ఎందుకు అంటే వారు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనే విధాలుగా వారు ప్రవర్తన అనేది ఉంటుంది. వారికి వారు ఈ విధంగా గనక వివరించే ప్రయత్నం చేస్తే మీ టైం పూర్తిగా నాశనం అవుతుంది తప్ప ఎలాంటి ప్రయోజనం మీకు ఉండదు. ఎందుకు అంటే వాళ్ళు అయితే తమ భావననే సరైంది అనే ధోరణిలో ఉంటారు. ఇతర వ్యక్తులు చెప్పేది సరైంది కాదు అనే ఆలోచన కలిగి ఉంటారు. కాబట్టి వీరు ఎంత సమయం వారితో గడిపినా కానీ, అలాగే వారికి ఎలాంటి విషయాలను ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ మీ టైం వేస్ట్ అవ్వడమే తప్ప ఏ ప్రయోజనం మీకుండదు. కాబట్టి ఇకనైనా మీరు మూర్ఖులకి దూరంగా ఉండడం మంచిది. ఇక అలాగే మీరు చెడు ఆలోచనలు కలిగిన వ్యక్తులకు, మహిళలకు, పురుషులకు దూరంగా వెళ్ళిపోండి. అంటే వారు ఎప్పుడు కూడా ఇంట్లో గొడవలు తీసుకొస్తారు. అలాంటి వారికి కూడా మీరైతే చాలా దూరంగా ఉండాలి. అలాంటి వాళ్ళు కూడా మన జీవితంలో ఇబ్బందులను కలిగించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు చెడును ఆలోచనలు ఉన్న వాళ్లకు అయితే దూరంగా వెళ్ళిపోండి, అదే మీకు మంచిది. మీరు స్త్రీలు అయినప్పటికీ పురుషులు అయినప్పటికీ ఇలాంటి వారిని మీరు దూరం పెడితే మీ జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. అటువంటి వారి వలన ఇంట్లో మీకు చాలా గొడవలు వచ్చే ప్రమాదం అనేది అధికంగా ఉంటుంది. అయితే అటువంటి వాళ్ళు మీ కుటుంబ సభ్యుల్లో ఉండొచ్చు, లేదా మీకు ఇరుగు పొరుగు వారిలో ఉండవచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట కనిపించవచ్చు. అటువంటి వ్యక్తులని మీరు ఎప్పుడైతే దూరం పెడతారో అప్పుడే మీ లైఫ్ హ్యాపీగా మారుతుంది. ఇంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక వీరికి జాతకం ప్రకారం చూస్తే గనుక మీ జీవితంలో శత్రువులు ఎక్కువే అని చెప్పుకోవాలి. అంటే కొందరు వ్యక్తులు మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు ఎప్పుడు కూడా మీ గురించి కుట్రలను చేస్తూ ఉంటారు. అయితే అటువంటి వ్యక్తుల వలన మీ జీవితంలో ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యనే ఎదురవుతుంది. ఒక సమస్య పోయిందిరా అనుకునే లోపే మరో సమస్య వెంటాడుతుంది. ఒక బాధ్యతని మీరు నిర్వర్తించిన తర్వాత మరొక బాధ్యత మీరు మోయాల్సి వస్తుంది. ఈ విధంగా మీకు జీవితంలో ఒడిదుడుకులు, బాధ్యతలు, కష్టాలని మీరు చూస్తూ సమస్యలని మోస్తూ విసిగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీ లైఫ్లో రానున్న రోజులలో మంచి రోజులనేవి ప్రారంభం అవ్వనున్నాయి. అయితే ఈ సమయంలో మీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యం అయితే బయటపడే అవకాశం ఉంది. అంటే మీరు ఏదైతే రహస్యం ఎవరికి తెలియనివ్వకుండా ఉండాలి అని, బయట పెట్టకూడదు అని ఇప్పటి వరకు మీరు దాచిపెట్టారో దానికి సంబంధించిన రహస్యం అయితే ఇప్పుడు బయటపడే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే మీరు ఇక ముందు అయినా మీ పొరపాటుని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. అయితే మీ కుటుంబ సభ్యుల దగ్గర మీరు అయితే ఏ విషయాన్ని కూడా దాచిపెట్టకూడదు అని గుణపాఠం మీరు నేర్చుకోవాలి. అయితే ఇలా ఎందుకు అని అంటే నిజం అనేది నిప్పు లాంటిది, అది ఏదో ఒక రోజు ఖచ్చితంగా బయటపడి తీరుతుంది. కాబట్టి మీరైతే ఇక నుండైనా మీ కుటుంబ సభ్యుల దగ్గర ఎటువంటి విషయం గురించి కూడా దాచి ఉంచకండి. అంటే గతంలో మీరు ఏదైనా పొరపాట్లు చేసి ఉంటే గనుక అది సరే, కానీ మీరు ఇక ముందు అయినా కూడా అలా పొరపాట్లను అయితే చెయ్యకండి. మీరు ఇక నుండి అయినా మారండి. ఎటువంటి తప్పులు చేయకుండా, ఎటువంటి పొరపాట్లు మీరు చేయకుండా మీరు మీ జీవితాన్ని అయితే సంతోషంగా ఉండేలా, ఏ సమస్యలు మీకు ఇక ముందు రాకుండా ఉండేలా మీరు చూసుకోండి. మీ ఇంట్లో, కుటుంబంలో ఎటువంటి దాపరికాలు అనేవి లేకుండా మీ కుటుంబం అందరితో కూడా మీరైతే అన్ని షేర్ చేసుకోండి. అప్పుడే మీ జీవితం ఆనందంగా మారుతుంది. ఇదివరకు మీరు మీ కుటుంబ సభ్యులకి తెలియకుండా బయట ఏమైనా అప్పులు చేశారా, లేదా బయట మీరు ఏదైనా కొనుగోలు చేశారా అనేవి తెలియజేయడం మంచిది. మీరు ఆర్థికంగా కొన్ని విషయాల గురించి వారి దగ్గర ఏమైనా గోప్యంగా ఉంచారా అంటే అలాంటి సీక్రెట్స్ని అయితే ఇప్పుడు అనుకోకుండా మీకే అవి తెలియకుండా బయటపడబోతూ ఉన్నాయి. మీరు మీ కుటుంబంలో ఇలాంటి ఏ విషయాన్ని అయినా కూడా దాచి ఉంచకండి. అది మీ కుటుంబం జీవితాన్ని దెబ్బతీస్తుంది. కాబట్టి ఇకనైనా మీరు మారండి. ఈ గుణపాఠాన్ని నేర్చుకుని భవిష్యత్తులో ఇలాంటి తప్పులనేవి మీరు చేయకుండా ఇప్పుడే జాగ్రత్త పడండి. అలాగే వృషభ రాశి వారు అయితే మీ నియమాలకి, సిద్ధాంతాలకి కట్టుబడి ఉండాలి. ఇక ఎవరో ఒకరు మీకు ఏదో చెప్పారు అని మీరు పెట్టుకున్న సిద్ధాంతాలను మీరు వదిలేసి ఎవరో చెప్పినటువంటి సిద్ధాంతాలను, అంటే పక్క వాళ్ళు చెప్పిన విషయాలను నమ్మి, వారు చెప్పిన విధానాన్ని నమ్మి వాళ్ళు చెప్పిందే మీరు చేస్తే మీకు వచ్చే సత్ఫలితాలు రాక దుష్ప్రభావాలు ఏర్పడతాయి. కాబట్టి మీరైతే ఈ విషయంలో తప్పకుండా తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇక అలాగే ఈ సమయంలో మీరు ఎవరితో కూడా మిమ్మల్ని పోల్చుకోకూడదు. ఎప్పుడు కూడా మీరు మీ జీవితాన్ని తక్కువ చేసుకోవద్దు. అలాగే వారిలాగే మేము కూడా ఉండాలి అనే చింతన మీరు వదిలేయండి. మీరు మీ పనులని క్రమం తప్పకుండా కన్సిస్టెంట్గా చేసుకుంటూ వెళ్ళండి. అప్పుడే మీ జీవితంలో మీరు సక్సెస్ అవుతారు. ఇటువంటి నియమాలు, జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. అలాగే మీరు ఆర్థికంగా మంచి పురోగతిని సాధించడం కోసం ఆ భగవంతుడు మీకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. అలాగే వీరికి ఇప్పుడు ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. మీ జీవితంలో ఇప్పుడు శ్రమపడేందుకు ప్రయత్నం చేయండి. శ్రమపడే వారికి ఆ దైవం ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. మీరు ఏదైతే సాధించాలని కోరుకుంటున్నారో దానికోసం మీరైతే ప్రిపేర్డ్గా ఉండండి. కష్టపడుతూ ఉండాలి. ఆ భగవంతుడి అనుగ్రహం మీకు అయితే తోడుగా ఉంటుంది. ఎవరైతే బాగా కష్టపడి పని చేస్తారో వాళ్లకు దైవం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా శివనామస్మరణ చేసుకుంటే మీకు చాలా మంచి ఫలితాలు పొందుతారు. విష్ణు సహస్రనామ పారాయణం ప్రతిరోజు ఉదయాన్నే చేసినట్లయితే మీకు అంతా మంచి జరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి పురోగతి మీరు పొందడం కోసం ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవిని పూజించండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా దక్కి తీరుతుంది. ప్రతి ఆదివారం కూడా గోమాతను సేవించండి. మీ జీవితంలో ఉండే ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతుంది. చూసారు కదా, వృషభ రాశి జీవితంలో ఈ విధమైన మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.